హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిషిని తలుచుకుంటూ నిద్రకు దూరం అవుతుంది కృతి. కృతి పడుకోవటం లేట్ అయినా తన ఎర్లీ మార్నింగ్ లేచి తన పనులు ముగించుకొని బయటకు రాగానే ఫోన్ వస్తుంది విశ్వ నుంచి. చెప్పు విశ్వ. మేం అనుకోకుండా మా చెల్లికి పెళ్లి చూపులు వాళ్ళు రాత్రే కన్ఫర్మ్ చేశారు. అందుకని ఈరోజు లీవ్ కావాలి. ఓకే విశ్వ, అబ్బాయి ఏం చేస్తుంటాడు? Construction business, AK group, Pratap గారి అబ్బాయి. Okay, send me the details, నేను ఎంక్వైరీ చేస్తా. వన్ మోర్ థింగ్, పెళ్లి ఖర్చు అంతా నాదే. Thanks madam, ఉంటా, have a good day. Vishwa Vishwa one minute, ఇవాళ ఆడిటర్ ఆఫీస్కి వెళ్ళాలి కదా? నిన్న నీకు ఇచ్చిన అద్దె రేటు ఫైల్ ఎక్కడ పెట్టావు? మేడం అది అన్ని ఫైల్స్ నిన్న మీకే ఇచ్చాను కదా. కానీ ఆ ఫైల్ లేదు విశ్వ. లేదా? నిన్న జూబ్లీ బ్రాంచ్లో చెక్ చేశారు. అప్పుడు మీరే కదా మేడం కారులో పెట్టుకున్నారు. ఉఫ్ అవును. విశ్వ, నేను చూసుకుంటా, బాయ్, ఉంటా అని ఫోన్ పెట్టేసి కృష్ణని కారు తీయమన్నది. ఈలోపు వాళ్ళ అమ్మమ్మ వచ్చి, కృతి, నేను అమ్మ వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఈరోజు మీ అమ్మ డ్రైవర్ సెలవు, కాస్త మమ్మల్ని దింపు తల్లి అక్కడ అని అడిగింది. కృతి, నేను రాను కానీ ఇదిగో కృష్ణ వస్తాడు, తీసుకెళ్ళండి, నేను ఆడిటర్ ఆఫీస్కి వెళ్ళాలి అన్నది. అప్పుడే బయటకు వచ్చిన శ్రావణి, అయ్యో కృష్ణ మాతో ఎందుకు, మేం క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాం అనగానే వాళ్ళ అమ్మ, అదేంటి శ్రావణి, ఇంట్లో 4 కార్లు పెట్టుకొని క్యాబ్ అంటావ్, మనం వెళ్ళేది మగపెళ్లి వారింటికి, అందులో వాళ్ళ చుట్టాలు అంతా వస్తారాయే, నవ్వుకోరు అంటూ సాగదీసింది.
కృతి నవ్వుతూ అవునమ్మా, అమ్మమ్మ చెప్పింది కరెక్ట్. ఇన్ని కార్లు పెట్టుకొని క్యాబ్ అంటే బాగోదు. మీతో కృష్ణ వస్తాడు. నాకేం డ్రైవింగ్ రాదా ఏంటి? అని కృష్ణ నువ్వు అమ్మ వాళ్ళతో వెళ్ళు అన్నది. కృష్ణ అది మేడమ్ ఇవాళ విశ్వ రావటం లేదని ఫోన్ చేశాడు. ఇద్దరం మీతో లేకపోతే ఎలా అన్నాడు నసుగుతూ. శ్రావణి ఏంటి? విశ్వ రాలేదా? Kriti do what I say. No more discussions. మేం ఎలాగో అలా వెళ్తాం. కృష్ణ మాత్రం నీతో వస్తాడు అన్నది. కృతి అమ్మా! యుఎస్ యూకేలకే ఒక్కదాన్నే వెళ్తున్నా. లోకల్గా వెళ్ళలేనా? ప్లీజ్ మా, నాకు టైం అవుతుంది. వెళ్తున్నా అంటూ కృష్ణ దగ్గర కిస్ తీసుకొని వెళ్ళిపోయింది. శ్రావణి వాళ్ళ అమ్మ ఇంకా చేసేదేమీ లేదు అనుకుంటూ కారు ఎక్కారు. దారిలో వాళ్ళ అమ్మ శ్రావణి నువ్వింకా ఆ యాక్సిడెంట్ గురించి మర్చిపోలేక నువ్వు కంగారు పడుతూ కృతిని ఇబ్బంది పెడుతున్నావ్. ఇంకనైనా కూల్గా ఉండు అన్నది. శ్రావణి మర్చిపోయే యాక్సిడెంటా అనుకుంటూ ప్రయత్నిస్తా అని పైకి అన్నది. కృతి కార్ డ్రైవ్ చేస్తూ బ్లూటూత్లో కాల్ మిత్రా అన్నది. అవతల కాల్ రెండు రింగ్స్ తర్వాత లిఫ్ట్ చేశారు. కృతి చెప్పు మిత్ర ఎక్కడ? ఇంట్లోనే ఇంకో అరగంటలో స్టార్ట్ అవుతా. లేదు నేను @ ఫైల్ నా బ్రాంచ్లో మర్చిపోయాను. అది తీసుకొని వెంటనే వస్తా. నీకు మిగతావన్నీ మెయిల్ చేశాను. నువ్వు మెసేజ్ చేసుకో ఓకేనా? అమ్మా కృతీ! నేను ఆడిటర్ అన్న సంగతి మర్చావా? నీవో, నీ పెద్దతోక విశ్వానో ఉండి చేయాలి మేనేజ్. మేనేజ్ చేయడానికి నాకు చాలా పని ఉంది. నువ్వు నీ చిన్నతోక కృష్ణతో ఫైల్ తెప్పించు. నువ్వు మాత్రం డైరెక్ట్గా మా ఆఫీస్కు రా.
ఓయ్ నన్ను ఏమైనా అను, అంతేకానీ నా స్టాఫ్ను అంటే ఊరుకునే పనేలేదు. ఇవాళ అమ్మ అమ్మమ్మ వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. వాళ్ళ డ్రైవర్ లీవ్లో ఉన్నాడు. అందుకే కృష్ణని పంపాను. సో నేను వెళ్ళి వెంటనే వస్తా అంటూ ఫోన్ పెట్టేసింది కృతి. కృతి తన బ్రాంచ్కి వెళ్ళేసరికి ఒక కార్వాన్ తన రెస్టారెంట్ ముందు అడ్డంగా ఆగి ఉంది. అప్పుడు గుర్తొచ్చింది ఈరోజు రిషి షూటింగ్ సంగతి. వీడు అంత తొందరగా వచ్చాడా? అయ్యగారికి టైం సెన్స్ తక్కువ కదా. టైం చూస్తే 9:30 అయ్యింది. క్యార్వాన్లో ఉన్నాడా? పైకి వెళ్ళాడా అని ఆలోచిస్తూ కారు సైడ్కి పార్కు చేసి, దున్నపోతు వెధవకి కామన్ సెన్స్ లేదు. ఆ సింగిల్ సెన్స్ లేని వాడికి కామన్ సెన్స్ ఏం తెలుస్తుంది? తనకే ఉంది బోడి క్యార్వాన్ రెస్టారెంట్కి అడ్డంగా ఆపాడు అని తిట్టుకుంటూ లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ గుడ్ మార్నింగ్ మేడం అన్నాడు. గుడ్ మార్నింగ్ రాజు. అవును, ఆ హీరో రిష్విక్ గారిదేనా ఆ కార్వాన్? ఇలా అడ్డంగా పెడుతుంటే నువ్వు ఏం చేస్తున్నావ్ అని అడిగింది. నేను చెప్పాను మేడం. ఆ సార్ డ్రైవర్కి అతను తీస్తుంటే ఆ సారే మనం షూటింగ్కి మనీ పే చేశాం. మన వెహికల్స్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నువ్వు ఇక్కడి నుంచి తీయకు అని చెప్పి వెళ్ళాడు మేడం అన్నాడు రాజు. కృతి సరే. నువ్వెళ్ళి పైన వాళ్ళ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ ఉంటాడు, పిలుచుకురా అన్నది. అతను వెళ్ళగానే తను తన ఛాంబర్కి వెళ్ళి ఆ ఫైల్ కోసం వెతికింది. ఎక్కడా లేదు. అరే ఏమైంది? ఇంట్లో లేదు, కారులో లేదు, ఇక్కడా లేదు. మరి ఏమైనట్లు అని చైర్లో కూర్చుంది. ఇన్ఛార్జ్ వచ్చి మేడం మీరా? అయ్యో వస్తున్నట్లు చెప్పలేదు అన్నాడు. కృతి ఇక్కడ నిన్న ఒక ఫైల్ పెట్టి మర్చిపోయి వెళ్ళాను. మీరేమైనా చూసారా అని అడిగింది. అతను లేదు మేడం, మార్నింగ్ హౌస్ కీపింగ్ వాళ్ళు క్లీన్ చేసి ఉంటారు కదా, వాళ్ళని అడుగుతా అంటూ బయటకు వెళ్ళాడు. ఈలోపు సెక్యూరిటీ గార్డు ఆ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ని తీసుకొచ్చాడు.
అతను గుడ్ మార్నింగ్ మేడం, రమ్మన్నారంట అని అడిగాడు. కృతి చూడండి, ఇది రెస్టారెంట్. ఇక్కడికి కొంచెం సేపట్లో క్రౌడ్ పెరుగుతుంది. మీకు పైగా షూటింగ్కి మాత్రమే పర్మిషన్. మోరోవర్ మీ దగ్గర అంతవరకే రెంట్ తీసుకున్నాం. అంతేగాని మీ హీరో గారి వెహికల్స్ మాకు అడ్డంగా పార్కు చేయటానికి కాదు. సో అది ముందు తీయమనండి అని చెప్పింది. అతను అయ్యో నేను చూడలేదు మేడం, 5 నిమిషాల్లో తీయించుతా అంటూ వెళ్ళిపోయాడు. ఇన్ఛార్జ్ ఆ ఛాంబర్ క్లీన్ చేసిన లేడీని తీసుకొచ్చాడు. మేడం, ఈమెనే ఉదయం మీ ఛాంబర్ క్లీన్ చేసింది. అడిగితే నాకు తెలియదు, నేను చూడలేదు అంటుంది అని చెప్పాడు. ఆమె భయపడుతూ కృతి వైపు చూస్తుంది. కృతి ఆమెను అయ్యో ఎందుకు అలా భయపడుతున్నావు, నువ్వు చూడలేదా అని అడిగింది ఎంతో మృదువుగా. లేదు మేడం, చూడలేదు అన్నది. ఆమె నిజం చెప్తుంది అని అర్థమై తనని వెళ్ళమన్నది. ఇంటికి కాల్ చేసి అక్కడ అక్కడ ఉండే పని వాళ్ళని ఇంట్లో చూడమన్నది మరోసారి. ఏమైనట్లు అనుకుని ఆలోచిస్తూ ఉంటే బయట నుంచి గొడవ వినపడింది. ఏం జరిగిందో అని బయటకు వచ్చింది. మేఘమాల ఆ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ మీద ఇంకా కృతి వాళ్ళ సెక్యూరిటీ రాజు మీద కేకలేస్తుంది. రాజు కృతిని చూసి చూడండి మేడం, ఈమెని ఆ వెహికల్ తీయమంటే ఎక్కువగా వాగుతుంది అన్నాడు. మేఘమాల కోపంగా ఏయ్ you idiot, నన్ను పట్టుకొని వాగుతుంది అంటావా అంటూ చెయ్యి ఎత్తింది కొట్టడానికి. కృతి వచ్చి మేఘమాల చెయ్యి పట్టుకొని గట్టిగా తోసి ఏయ్ నీకు ఆల్రెడీ మొన్న చెప్పా నీ నోటిని అదుపులో పెట్టుకోమని. ఎంత ధైర్యం నా రెస్టారెంట్కి వచ్చి నా స్టాఫ్ మీద చెయ్యి ఎత్తుతావా? ఇంకోసారి ఇలా చేస్తే తాట తీస్తా అన్నది. మేఘమాల నన్ను అంత మాటలు అంటావా, ఉండు మా సార్కి చెప్పి నీ సంగతి తేలుస్తా అంటూ వెళ్ళిపోయింది. కృతి ఆమె చెయ్యి పట్టుకొని ఆగు మర్యాదగా అతనికి సారీ చెప్పు అన్నది.
మేఘమాల ఎంత విడిపించుకుందామని ట్రై చేస్తున్నా రావట్లేదు. ఆమె ఏం జరిగిందో తెలుసుకోకుండా సారీ చెప్పమంటే అని అంటుంటే కృతి ఆ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్తో మీరు చెప్పండి ఏం జరిగింది అని అడిగింది. అతను మేఘా వైపు కోపంగా చూస్తూ మీరు రిష్విక్ గారి వెహికల్ తీయమన్నారని చెప్పటానికి ఆ క్యార్వాన్లోకి వెళ్ళాను. సార్ కన్నా ముందు నాకే తెలియాలి, నేనే చూడాలి అని ఈ మేఘమాల ఎప్పుడూ మమ్మల్ని వాయిస్తుంది. అయినా అంత చిన్న విషయం ఆయన దాకా ఎందుకని ఈమెకు చెప్తే వచ్చి మీ సెక్యూరిటీ గార్డుతో గొడవ పెట్టుకుంది. ఈ రోడ్డు ఏమైనా మీ కృతి మేడం వాళ్ళ తాత కట్టించాడా అంటూ ఇష్టం వచ్చినట్లు వాగింది. అందుకే అతను తిట్టాడు. ఈలోపు మీరు వచ్చారు అని చెప్పాడు. కృతి చేయి మెలిపెట్టి అవును మా తాతగారే కట్టారు. అయితే ఏంటి ఇప్పుడు? మర్యాదగా మా సెక్యూరిటీకి సారీ చెప్పి కదులు అని చేయి వదిలింది. మేఘమాల చేయి ఒత్తుకుంటూ సారీ అనేసి క్యార్వాన్లోకి వెళ్తుంటే కృతి ఏయ్ నువ్వు తీస్తావో మీ సారే తీస్తాడో 5 నిమిషాల్లో మీ వెహికల్ తీయాలి, మైండ్ it అన్నది సీరియస్గా. తను వెళ్ళేసరికి రిషి రెడీ అయ్యి సూప్ తాగుతున్నాడు. సార్ అంటూ ఏడుపు గొంతుతో పిలిచింది. ఏమైంది అని అడిగాడు. ఆ కృతి ఆమె స్టాఫ్ మనకు వార్నింగ్ ఇస్తున్నారు. మన వెహికల్ ఇక్కడ నుంచి తీయాలి, అది వెంటనే. లేకపోతే మీ అంతు చూస్తుందంట ఆమె అన్నది. మనోడు కూల్గా సూప్ తాగి అద్దంలో క్రాప్ సరిచేసుకుని పద అన్నాడు. మేఘమాల తనని ఫాలో అయ్యింది. రిషి క్యార్వాన్లో నుండి దిగ్గానే అందరూ షాక్. ఒక కృతి తప్ప. అంత హ్యాండ్సమ్ కదా! White colour full hands shirt tuck చేసి హ్యాండ్స్ వెనక్కి మడుస్తూ దిగాడు. అక్కడ ఉన్న ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్తో ఏంటి ఫస్ట్ సీన్ ఇక్కడ అని అడిగాడు. అతను అది కాదు సార్, మీ వెహికల్. ఆ నా వెహికల్? ఇది రెస్టారెంట్ కదా, కొంచెం సేపట్లో అని నాంచుతుంటే మేఘమాల కృతి వైపు చూసి వీళ్ళ తాతగారి రోడ్డు అంట సార్. మన వెహికల్ వీళ్ళకి అడ్డం అంట అన్నది వెటకారంగా. రిషి కృతి దగ్గరకు వచ్చి మిస్ కృతి! ఓసారి మీరు మిస్ కృతినా? మిసెస్ కృతినా? అన్నాడు. కృతి చురుగ్గా చూస్తూ నీకు తెలీదా? అన్నది రిషికి మాత్రమే వినపడేట్లు. ఆ చూపుకు కొంచెం తగ్గి అసలే నాకు శాడిజం ఎక్కువైందని మణిమాల గారు, ధన గారు ఇంకా అను సిస్టర్ కైవల్య సిసి కంప్లైంట్ చేశారు. మీ ప్రాబ్లం ఏంటి మిస్ కృతి? అన్నాడు. ఆమె మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్కి, మీ యారగెంట్ పిఏకి చెప్పాను. వెళ్ళి అడిగి తెలుసుకోండి అని లోపలికి వెళ్ళింది. రిషి కూడా తననే ఫాలో అయ్యాడు. మనకు ఎంతో ఇష్టమైన వాళ్ళు మనల్ని మోసం చేసి మళ్ళీ మనల్ని గెలుకుతుంటే ఆ పెయిన్ ఉంటుంది అబ్బో చాలా గట్టి పెయిన్. అలాంటిదే కృతిని ఇబ్బంది పెడుతుంది. తను వెళ్ళి ఛాంబర్లో కూర్చోగానే తను వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. ఏయ్ మిస్టర్, నా ఛాంబర్లోకి వచ్చే ముందు పర్మిషన్ అడగాలని తెలీదా? అని అరిచింది. రిషి తన చైర్ దగ్గరకు వచ్చి నడుము పట్టుకుని పైకి లేపి తన కళ్ళ మీద ఉఫ్ అని ఊది ఎలా ఉన్నావు కృతి? అన్నాడు. ప్రేమగా కాదులే వెటకారంగా. కృతి తనని నెట్టి చాలా బాగున్నా. నా పేరు కృతి కాదు. అది నాకు బాగా కావాల్సిన వాళ్ళు పిలిచే పేరు. Call me Sukriti. Sukriti Kishore అని తన చైర్లో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని నువ్వు నా లైఫ్లో నుండి వెళ్ళాక చాలా బాగున్నా. In fact I have learned what is life mister Rishvik అన్నది ఎంతో హుందాగా. ఆహా మరి నేను క్యారవాన్లో నుంచి దిగగానే ఎందుకు నన్ను చూసీ చూడనట్లు నటించావ్? అంటే సూటిగా చూస్తే ప్రేమలో పడతావనే భయమా? అని నవ్వాడు. కృతి కూడా నవ్వుతూ ప్రేమా?
అది క్యారెక్టర్ లేని నీతో అన్నది. రిషి మొహంలో ఒక్క క్షణం బాధ కనపడి మాయమై కోపం, ఉక్రోషం వచ్చాయి. ఏయ్ హోల్డ్ your tongue అని వేలు చూపించాడు. ఏంటి నా రెస్టారెంట్కి షూటింగ్ అని వచ్చి నాకే వార్నింగ్ ఇస్తున్నావా? మర్యాదగా నీ వెహికల్ని తీసి ముందు పార్కు చేసి నీ పని కంప్లీట్ చేసుకొని వెళ్ళండి మిస్టర్ రిష్విక్ అన్నది. నేను తీయను. మా షూటింగ్ సాయంత్రం వరకు ఇక్కడే అన్నాడు. మాకు కస్టమర్స్ వచ్చే టైం అయ్యింది. మీ భారీ వెహికల్ అలా అడ్డం పెడితే ఎలా అని అడిగింది కోపంగా. అలాగా, ఓ పని చేయండి. ఈరోజు మీ రెస్టారెంట్కి క్లోజ్ బోర్డు పెట్టండి అన్నాడు. అలా చేస్తే మాకు చాలా లాస్, సో కుదరదు. లాస్ ఎంత? I will pay that. 1 లక్ష? 2 లక్షలు? అన్నాడు. కృతి సీ మిస్టర్, నువ్వంటే అడ్డదారులు తొక్కి సంపాదించావేమో, అందుకే అలా ఈజీగా పే చేస్తా అంటున్నావ్. బట్ నేను చాలా కష్టపడి కష్టపడి అని ఒత్తి పలుకుతూ సంపాదించాను. కాబట్టి నాకేమీ మీ సొమ్ము ఉదారంగా అవసరం లేదు అన్నది. చాలా బలుపే నీకు. సరే ఇది వద్దా నీకు అని తన షర్ట్లో దాచిన ఫైల్ బయటకు తీశాడు. కృతి ఆశ్చర్యంగా అది నీ దగ్గర ఎలా వచ్చింది అని అడిగింది. రిషి కూల్గా ఎలాగో అలా వచ్చింది కానీ ఇది కావాలంటే ఆ వెహికల్ అక్కడే ఉంటుంది. ఇది వద్దు అంటే చెప్పు, ఆ వెహికల్ తీస్తాను అన్నాడు. కృతి ఒక్క క్షణం ఆలోచించి సిస్టమ్ ఆన్ చేసి నిన్న విశ్వ చేసిన సేవ్ చేసిన ఫైల్ ఓపెన్ చేసింది. అంతా బ్లాంక్. తన మెయిల్ చెక్ చేసింది. లేదు. రిషి లేచి నవ్వుతూ ఏంటి పాపా?
సాఫ్ట్ కాపీ కోసమా? అవన్నీ దొరకవులే కానీ ఈ ఫైల్ తీసుకో. బయటకు వచ్చి అందరి ముందు సారీ చెప్పు. చెప్పి వెహికల్ తీయక్కర్లేదు అని చెప్పు అని వెళ్ళిపోయాడు. కృతికి ఏం అర్థం కాక అలా కూర్చొని 5 నిమిషాల తర్వాత బయటకు వచ్చింది. రిషి తననే చూస్తున్నాడు. నాకు ఆ ఫైల్ వద్దు. మీ వెహికల్ తీయండి మిస్టర్ రిష్విక్ సారీ అన్నది. రిషి ఓకే అంటూ తన డ్రైవర్ని పిలిచి తన క్యారవాన్ని ముందుకు పార్కు చేయమన్నాడు. కృతి డల్ అవ్వటం చూసి రిషి లోపల ఏమనుకున్నాడో నాకు తెలియదు. పైకి మాత్రం ఓకే సుకృతి గారు, nice meeting, your apologies are accepted అంటూ పైకి వెళ్ళాడు. కృతి తన కారు తీసి ఆడిటర్ ఆఫీస్కి వెళ్ళింది. ఇదంతా చూస్తున్న ఇన్ఛార్జ్ ఇంకా అప్పుడే వస్తున్న కృతి వాళ్ళ స్టాఫ్కి ఒళ్ళు మండింది. ఆ సినిమా యూనిట్ అంతా పైకి వెళ్ళాక సెక్యూరిటీ వచ్చి ఇన్ఛార్జ్తో ఎంత పొగరు సార్! ఎంత హీరో అయితే మాత్రం నాకు మేడంని చూస్తే బాధగా ఉంది అన్నాడు. ఆయన నాకు కూడా రాజు అని నవ్వుతూ లోపలి రా అని విశ్వకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. విశ్వ అంతా విని చాలా బాధపడి సరే మేడం వెళ్ళిపోయారా అన్నాడు. ఆ చాలా బాధగా వెళ్ళారు అన్నాడు ఇన్ఛార్జ్. అయితే నేను చెప్పినట్లు చేయండి అని ఏదో చెప్పాడు. అది విని ఆ ఇన్ఛార్జ్ నవ్వుతూ ఓకే విశ్వ, నువ్వు చెప్పినట్లే చేస్తా అని ఫోన్ పెట్టేశాడు.